అందరికీ నమస్కారం ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా చాలా సంతోషంగా ఉంది మీడియాని అందరినీ మళ్ళీ ఇట్లా కదవడం అనేది సో చాలా నిజంగా హ్యాపీగా ఉంది అండ్ థ్యాంక్ యూ సో మచ్ అండి మీ క్వెస్ట్ని ఒక కాంప్లిమెంట్ లాగా తీసుకుంటున్నాను సో థ్యాంక్ యూ ఫర్ దట్ అండ్ దానికి ఫస్ట్ నేను మా డైరెక్టర్ గారినే థ్యాంక్స్ చెప్పాలి వెంకీ గారు థ్యాంక్ యూ సో మచ్ ఎందుకంటే ఈ క్యారెక్టర్ నాకు ఇట్లా డిజైన్ చేసిన దానికి ఇవాళ నిజంగానే టీజర్ చూసినప్పుడు ఐ ఫెల్ హ్యాపీ యు నో అది ఫస్ట్ ఈశ్వర్ లో ఫస్ట్ ఒక గ్లిమ్స్ చూసినప్పుడు ఎలా వచ్చిందో ఇప్పుడు మళ్ళీ యూనో అది నాకు అట్లా అనిపించింది సో థ్యాంక్ యూ సో మచ్ ఫర్ దాట్ వెంకీ గారు అండ్ మా ప్రొడ్యూసర్స్ సంతోష్ గారు రాకేష్ గారు అండ్ గౌతమ్ గారు థ్యాంక్ యూ సో మచ్ సుందరకాండ చాలా మంచి టైటిల్ టైటిల్ వింటేనే ఒక పాజిటివిటీ ఉంటుంది అండ్ టీజర్ చూసారు డెఫినెట్గా నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెష్ ఫిలిం అండి డెఫినెట్ గా ఒక ఫ్యామిలీ ఎంటర్టైనర్ రామ్ కామ్ చాలా రోజుల తర్వాత ఒక మంచి కలర్ లో ఉంటుంది చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసి థియేటర్ నుంచి బయటికి రావచ్చు ఇంకా సినిమా గురించి నేను మళ్ళీ మళ్ళీ ఇంటరాక్షన్స్ లో మాట్లాడదాం సో ఇవాళ చాలా హ్యాపీగా ఉంది సో థ్యాంక్ యూ సో మచ్ ఎంటైర్ టీమ్ కి మా డైరెక్షన్ డిపార్ట్మెంట్ ప్రొడక్షన్ డిపార్ట్మెంట్ అందరూ చాలా బాగా చాలా బాగా చూసుకున్నారు సో థ్యాంక్ యూ సో మచ్ మా కోస్టార్స్ नरेश गारू वीटी गारू एंड रोहित गारू वासुकी गारू अभिनव गारू एंड आर्ट डायरेक्टर एंड डागर काजुंग आई मीन एडिटर गारू थैंक यू सो मच एंड द टेक्नीशियन रालेरू प्रदीप गारू कैमरा मैन डीओपी चाला पडा प्रेस ई सिनेमा की होल कलर ऑफ द मूवी चाला बार छ మ్యూజిక్ డైరెక్టర్ ఈ రంజీత్ గారు సూపర్ సాంగ్స్ ఇచ్చారు రిలీ వెయిటింగ్ త్వరలో సాంగ్ రిలీజ్ అవుతుంది ఫస్ట్ సాంగ్స్ మీ అందరికీ నచ్చుతుందని సో వెరీ హ్యాపీ థ్యాంక్ యూ సో మచ్ మా సినిమాని బాగా సపోర్ట్ చేయండి థ్యాంక్ యూ